సికింద్రాబాద్ నియోజకవర్గంలో బీజేపీ విజయ సంకల్ప యాత్ర కొనసాగుతోంది. విజయ సంకల్ప యాత్రలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. యాత్రలో భాగంగా దివ్యాంగులతో కిషన్ రెడ్డి ముఖాముఖి అయ్యారు. వారితో మాట్లాడి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. అన్ని వర్గాల ప్రజల ప్రయోజనాల కోసం పనిచేసిన ప్రభుత్వం మోదీ ప్రభుత్వం అని తెలిపారు. అంగవైకల్యంతో ఉన్న వారిని దివ్యాంగుల్ని సంబోధించాలని చెప్పడమే కాకుండా అలానే పిలవాలని ప్రధాని మోడీ జీవో తీసుకువచ్చారని చెప్పారని గుర్తు చేశారు. దివ్యాంగులకు మూడు శాతం ఉన్న రిజర్వేషన్ని నాలుగు శాతానికి పెంచిన ఘనత కూడా నరేంద్ర మోదీకే దక్కుతుందన్నారు.
ఇప్పటికీ బస్తీలలో పోతున్నప్పుడు అనేక రకాలు అడుగుతుంటారు. నరేంద్ర మోడీ గారు చాలా ప్రత్యేకంగా మరి రిజర్వేషన్ సౌకర్యం కూడా మరి మూడు నుంచి నాలుగు శాతం పెంచడం, వికలాంగులు ఎవరిని కూడా వికలాంగులు అనకూడదు, వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళకు ఆత్మధైర్యం కల్పించాలి కాబట్టి వాళ్ళందరినీ దివ్యాంగులు అని చెప్పి కూడా ప్రధానమంత్రి గారు మరి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. చెప్పడమే కాదు, నోటిఫికేషన్ ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చారు, ఎవరిని కూడా మరి వాళ్ళ దివ్యాంగులు తప్ప వేరే పదం ఉపయోగించకూడదని చెప్పి ప్రధానమంత్రి గారు ఆదేశించడం జరిగింది. అందుకే మీరు దివ్యాంగులు అని చెప్పి ప్రధానమంత్రి గారు ప్రతిసారి మాట్లాడుతూ ఉంటారు. భవిష్యత్తులో కూడా భారత ప్రభుత్వం తరఫున నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దివ్యాంగులకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు చేస్తామని చెప్పి మీ అందరిని కోరుకుంటూ.